కోల్డ్ అండి మీరు వాడి మామ మీద కాడిదని తిట్టేసారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు సే థ్యాంక్స్ చెప్ జగదు ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ లేదండి మీ మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే ల లీ రికార్డింగ్ అనిపిస్తుంది ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నా వస్తున్నా హలో మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి నాతో అండి ఏంటండి ఇది సొంత పగ కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ చుప్పక్ రెడ్డి కోతూ చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏకవో 10 మంది జంపారు సరే నిజం చెప్పండి రండి నాకు పెళ్ళిల దూరి నా నారాబసు చేసావ్ నా ఎంగేజ్మెంట్ కూడా మా నాన్న బీపీ మింగుతున్నారు నేను హెల్ప్ చేస్తున్నాను ఆన్ టాక్సీ కి ఫోన్ అంబులెన్స్ రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంట వచ్చేస్తుంది ఏం బోరయ్యా ఇది ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలి మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా లైట్ దొరకలేదు అందుకనే జటకారంగా ఉందా ఎక్కడరా మా నాన్న వెళ్ళి డాక్టర్ గారు ఇట్ వాస్ అ క్లోజ్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి మంచిదైంది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు గివ్ మీ కాల్ ఇన్ కేసు వెనక్కి డాక్టర్ ఫ్రెండ్స్ కూడా థ్యాంక్స్ చెప్తారా సరే ఇక మీరు బయలుదేరండి రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నాన్న ఒక్కరే పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకోండి కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం కంగారు సారీ Sorry, నేను చాలా నేను చాలా భయపడిపోయానురా ఏం కాదు అలే సోరి అలే సోరి వెళ్ళు వెళ్ళి మీ నానా కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీన్ని లేటంతో చట్నీ ఉంటే దీని మీద

సాఫ్ట్ బాటమ్ ట్రెండికి డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాతది పెట్టుకున్నావు ఎస్ ఇస్ క్యాస్ డెక్ ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయో కదా అవును మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నా మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఈస్ అరే రన్ రన్ పీటు కప్పటికెత్తండి లేదంటే వెనకాల పడి తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు

ఒక ఫైవ్ మినిట్స్ సార్ నేను హాఫ్ అన్ అవర్ లేట్గా నేను స్టార్ట్ చేశాను సార్ సార్ బామ్మ చనిపోయింది సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాక్గా చేశాడు

మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్ళతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టేషన్ ఏమైనా అడగడం లేదు పాస్ చేస్తే చాలు రేపు లాస్ట్ నుంచి చూడరా నీ పేరుందిరా లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ పానీ లేదురా చాలా బెంగ వచ్చేసింది మేము లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యాము ఆడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ సైలెన్స్ కండి ఏడిపోయింట్రా సెకండ్ ర్యాంక్ వచ్చిందా ఇది మరి లేదు అయితే ఫస్ట్ రా పంచబట్ల సారంగపాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు సార్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా ఇందులో నీకు ఏమైనా ప్రాబ్లమా సార్ ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్ క్యాష్ ప్రాబ్లమ్ లాగా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ హై క్లాస్ వాళ్ళలాగా లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్ లో క్లాస్ వాళ్ళలాగా నాట్ నైస్ సార్ మరి ఎలా ఉండాలంట సార్ ముందు రిజల్ట్స్ ని నోటీస్ బోర్డు లో పెట్టడమే ఆపేయాలి ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో పెట్టి ఇలా అందరం ముందు అవమానించాలి సార్ ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీకు ఎయిడ్స్ అని తెలిసింది రాలేదు సార్ జస్ట్ అనుకుందాం డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డులో పెడతారా సార్ బేసిక్లీ వాట్ ఆర్ సేయింగ్ ఇస్ ఒక్కొక్కడి రిజల్టు వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్ నువ్వు సారీ నువ్వు డమా చెప్పబట్టావా సార్ యూఆర్ స్ప్రేయింగ్ సార్ లేదు సార్ నేనేమంటున్నానంటే చెప్పండి సార్ ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి సెపరేషన్ ఇప్పుడు చూడండి సార్ నేను ఫస్ట్ వచ్చాను మీ పక్కన కూర్చున్నాను కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు అందుకని ఎక్కడో మూల కూర్చోబెట్టా సార్ ఆఫ్ అది సార్ అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్ లో కూడా ఉండరు పాస్ అవ్వడం కష్టం ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం జాబ్ దొరుకుతుంది సార్ మెషిన్ నమ్మకుండా మనిషి బ్రెయిన్ ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్ వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్ దానికి నేను గ్యారెంటీ సార్ యూ గ్యారెంటీ యూ గ్యారెంటీ బెట్ సార్ బెట్ గోవిందో సార్ ఆ లాస్ట్ రో కూర్చున్నారే ఈయన గారి ఫ్రెండ్స్ ఇద్దరు వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరికైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం దొరికితే నా మీ సంతి అలాగే సార్ హ్యాపీ స్మైల్ ప్లీజ్ హ్యాపీ సార్